పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలెను, పట్టి విడుట కన్న పడి చచ్చుటయే మేలు, విశ్వద ఆభిరామ వినురవేమ. ప్రతి విషయంలో కూడా పట్టి విడుపులు ఉండాలి అంటారు. అంటే పట్టు విడుపులు ఉండాలి అంటారు. అంటే ఇది కావాలి, లేదా ఇది చెయ్యాలి, లేకపోతే ఇది తప్పనిసరిగా జరగాలి అని పట్టు పట్టడం అనేది సరైన పద్ధతి కాదు, సమంజసమైనది కాదు. అంటే పట్టు పట్టరాదు, పట్టకూడదు. దాదాపుగా ఏంటంటే అన్నీ చూసి చూడనట్టుగా పోతుండాలి. ఇంకోటి, అది దాదాపుగా జరిగే జరుగుతుంటాయి, అంతేగాని దానికోసం పట్టుబట్టడం అనేది సరైనది కాదు అని. ఒకవేళ పట్టు పడితే, అంటే పట్టకూడదు, ఒకవేళ పట్టు పెట్టామనుకోండి, అది కావాల్సిందే అని తప్పనిసరిగా పట్టుబట్టినప్పుడు, అది పట్టుబట్టినప్పుడు ఖచ్చితంగా గట్టి పట్టు పట్టాలి. గట్టి పట్టు అంటే పట్టి విడవరాదనమాట. పట్టుకున్నప్పుడు దాన్ని విడిచే పని లేదు, పూర్తిగా దాన్ని నెరవేర్చుకోవాలి, ఆ పనిని నెరవేర్చుకోవాలి. పట్టుబట్టినప్పుడు పనిని నెరవేర్చుకుంటేనే అతను సరైన సమర్థుడవుతాడు. లేకపోతే అసమర్థుడి కిందనే లెక్క కడతారంతా. కాబట్టి పట్టు అనేది సామాన్యంగా పట్టు పట్టకూడదు. పట్టు పట్టినప్పుడు దాన్ని వదిలిపెట్టకూడదు. ఒకవేళ పట్టు పట్టి కూడా వదిలిపెట్టవలసి వస్తే దానికంటే చావడం మేలు అంటాడు. అంటే మధ్యలో వదిలిపెట్టడం అనేది సరైంది కాదు. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు ఏదైనా ఒక విషయం ఒక విషయం మీద పట్టు పట్టాలనుకున్నప్పుడు, లేదా ఒక విషయం మీద స్థిర నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ముందు దాని గురించి బాగా ఆలోచించాలి. దాని ఔన్నత్యం ఏంటి, దాని మంచి ఏంటి, దాని ఇది సమాజానికి ఎంతవరకు తోడ్పడుతుంది, కుటుంబానికి ఎంతవరకు తోడ్పడుతుంది, మనకెంతవరకు తోడ్పడుతుంది, ఆ తోడ్పడే దానిలో దాన్ని మనం ఎంతవరకు తీసు అంగీకరించవచ్చు. కాబట్టి అది విషయం అనేది మనకు పూర్తిగా అవగాహన ఉండాలి. ఆ అవగాహన తర్వాత దాని మీద ఒక విధానం ఏర్పడాలి. అది దాన్ని తీసుకోవాలి లేదా మనం దాన్ని ఖచ్చితంగా దక్కించుకోవాలి అనే నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ముందే ఆలోచించాలి, వెనుక ముందు అసలు ఇది మనకు అవసరమా లేదా, ఇది తప్పనిసరియా కాదా, ఇది దీనివల్ల మనకి వచ్చే సాధక బాధకాలు ఏంటి, ఇవన్నీ ఆలోచించి ఖచ్చితంగా అది అవసరం అనుకున్నప్పుడు దాని మీద పట్టుబట్టాలి. పట్టు పట్టినప్పుడు దాన్ని ఇక వదిలిపెట్టకూడదు, పట్టి విడవరాదు. పట్టుకున్న దాన్ని పట్టు విడు విడుపులు ఉండకూడదు. ఒకవేళ విడవలసి వస్తే దానికంటే ప్రాణం వదిలిపెట్టడం మేలు. అంటే నీ నిర్ణయం సరైంది అయినప్పుడు దానికంటే నీ నీ ప్రాణం పోయినా దాన్ని దక్కించుకోవాలి. అంటే నీవు పట్టిన పట్టు, అదే నీవు ఏదైతే కోరిక కోరినావో కావాలని అది దక్కించుకునే వరకు నువ్వు ఖచ్చితంగా పోరాడాలి. ఒకవేళ అది విడవలసి వస్తే నీ ప్రాణం వదిలిపెట్టాలి. అంటే అంత గట్టిగా నీ ప్రాణంతో సమానంగా ఒక విషయం మీద స్థిరమైన అభిప్రాయం ఉండాలి అనేది దీని ఉద్దేశ్యం. పదుగురాడు మాట పాడి అయి ధర చెల్లు, ఒక్కడాడు మాట ఎక్కదెందు, ఊరకుండువాడే ఉత్తముండిలలోన విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా ఒక విషయం మీద మాట పట్టింపు వచ్చినప్పుడు పది మంది చెప్పినప్పుడు అది అదే ధర్మంగా భూమి మీద నిలబడుతుంది. అంటే పది మంది ఒకే మాట మాట్లాడినప్పుడు, అది ఒక మాట మీద పది మంది అనుకూలంగా మాట్లాడినప్పుడు అది ధర్మంగా చెల్లుతుంది. అది ఒకవేళ అధర్మమే అయినా పది మంది చెప్పినప్పుడు అది ధర్మం కిందనే పరిగణించబడుతుంది. అంటే ఎప్పుడు కూడా ఒక్కరి మాట చెల్లదు, పది మంది మాట చెల్లుతుంది. అంటే దాదాపు పది మంది మరి ఒకే అభిప్రాయానికి వచ్చారంటే దానిలో ఏదో కొంత న్యాయం ఉంది అని అనిపిస్తుంది, ధర్మం ఉంది అనిపిస్తుంది, సత్యం ఉన్నది అనిపిస్తుంది. సత్యమో ధర్మమో న్యాయమో లేకపోతే పది మంది ఒక్కసారిగా దాని దానికి ఎందుకు అనుకూలంగా మాట్లాడుతారు? కాబట్టి ఒక్కడాడే మాట, ఒక్కడు మాట్లాడే మాట ఎప్పుడు కూడా చల్లదు. ఏ ఏ అది ఎవరికి ఎక్కదు. అంటే పది మంది ఎక్కడున్నా ఇరవై మంది ఉన్నా ఒక్కడు మాట్లాడే మాట అది చెవికెక్కదు ఎవరికి. అదే పది మంది ఒకే మాట మీద మాట్లాడినప్పుడు అది ధర్మమేనేమో, ధర్మమే, సత్యమే, పది మంది అంటున్నారు కాబట్టి, ఇప్పుడు పది మంది ఆలోచించేమంటారు కదా, కాబట్టి అది సత్యమే దాన్ని. కాబట్టి ధర్మం అనేది పది మంది పది మంది మా ఒక మాట మీద ఉన్నప్పుడు అది ధర్మంగా చలామణి అవుతుంది. ఇప్పుడు అట్లా కాకుండా వీటన్నిటికీ కంటే కూడా ఇప్పుడు పది మందిని వ్యతిరేకించటము లేదా నలుగురిని వ్యతిరేకించటము, ఒకడు వ్యతిరేకించి మాట్లాడడము అనేదానికంటే కూడా అసలు మౌనంగా ఉంటే ఏ వాడు ఉత్తముడు.
ఇప్పుడు ఏదైనా పట్టింపులు ఇచ్చినప్పుడు పది మంది ఒకవైపు మరొకడు ఒకవైపు ఉండటం కంటే అది మౌనంగా ఉన్నాడు అనుకో ఉత్తమం అవుతుంది, ఉత్తముడవుతాడు. అంటే ఎటు మాట చెల్లదు, చెల్లనప్పుడు దాని గురించి మరి మాట్లాడి చెల్లుబాటు కాని పరిస్థితి ఏర్పడినప్పుడు దానికి అవమానపడటం కంటే కూడా మౌనంగా ఉంటే అతను ఉత్తముడుగా పరిగణించబడతాడు. అంటే పది మంది ఒకవైపు ఉన్నప్పుడు ఒక్కడు ఒకవైపు ఉండి దానికోసం పట్టుబట్టడం కంటే మౌనంగా ఉండటం మేలు. ఉత్తముగా ఉత్తముడుగా అంటే ఎలాంటి మానసిక క్షోభ ఉండదు, అవమానం ఉండదు, మరి ఇతరులు గేలి చేయటం అలాంటిది ఉండదు. ఒక రకంగా తనకు తాను మానసిక ఇబ్బందులు లేకుండా ఉంటాడు, ఆందోళన లేకుండా ఉంటాడు అని అర్థం. పనస తొనల కన్నా పంచదారల కన్నా జుంటి తేనె కన్నా జున్ను కన్నా చెరుకు రసము కన్నా చెలుల మాటల తీపి విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ అన్ని రుచికరమైన పదార్థాలే ఇచ్చాడు. అంటే వరుసగా మనం తినే శరీరానికి మనం ఆహార పదార్థాలు తీసుకునే పదార్థాలు మనం తీసుకునే ఆహార పదార్థాలన్నీ రుచికర రుచికరమైన రుచికరమైనవన్నీ తీసుకొని పెట్టాడు. పనస తొనలు చాలా తీపిగా ఉంటాయి, చాలా మధురంగా ఉంటాయి, తీపి కంటే కూడా మధురంగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. అట్లాగే పంచదార, పంచదార చాలా తీయగా ఉంటుంది. మనకున్న అన్ని తినే తినే వస్తువులలో పంచదార అనేది బాగా తీయగా ఉంటుంది. అట్లాగే జుంటి తేనె, జుంటి తేనె అంటే తేనె తిట్టు నుండి సరాసరి తీసుకొచ్చినటువంటి తేనె. అది మరి చిన్న చిన్న తేర పెద్ద తేర అని పెద్ద పెద్ద తేర పెద్ద తేర తిట్టు పెద్ద తేరే పెద్ద తేర తేనె తేనె చిన్న తేర తేనె అని రెండు రకాలు ఉంటాయి. ఈ రెండు రకాల్లో కూడా పుట్ట తేనె అంటారు చిన్నదాన్ని, పెద్దదేమో పెద్ద ఈగలు ఉంటాయి, పెద్ద తిట్టె తిట్టెలు పెడుతుంటాయి, గుహలలో ఉంటాయి. ఏదైనా ఈ జుంటి తేనె అంటే ఈ తేనె అంటే తిట్టె నుండి సరాసరిగా తీసుకొచ్చినటువంటి తేనె. అంటే జుంటి తేనె అంటే అప్పుడే తేనె తెట్టు నుండి పట్టిన పట్టుకొచ్చినటువంటి తేనె. తేనె తెట్టు తేనె పట్టు నుండి తెట్టె నుండి అప్పుడే పట్టుకొచ్చినట్టు తేనె, దానికి వేడిగా కొంచెం కొంచెం ఎక్కువ తీపి ఉంటుంది, కొద్దిగా లైట్గా వేడి ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఇక అన్ని మధురమైనవే ఇందులో. పనసతొనలు మధురమైనవే, మరి పంచదార తీయననేదే, మరి జుంటి తేనె తీయననేదే. అట్లాగే జున్ను, జున్ను కూడా మంచి రుచిగల పదార్థం. జున్ను కూడా ఒక రకంగా కొంచెం అందులో పంచదార బెల్లం వేస్తే జున్ను తేనె కూడా జున్ను కూడా చాలా తీయగా రుచికరంగా ఉంటుంది.
అట్లాగే చెరకు రసం, చెరకు రసం కూడా మంచి రుచిగల పదార్థం. చెరకు నుండే పంచదార తీసిన పంచదార రుచి వేరు, చెరకు రుచి వేరు. చెరకు రసం రుచి అది ఒక రకమైన రుచి, అది తీయటి. ఇవన్నీ కూడా తీయటి పదార్థాలే. అయితే ఇన్ని తీయటి పదార్థాల కంటే కూడా ప్రియురాలి మాట ఉందే, అది చాలా తీపి. దాని తీపి ఎట్లా తెలుస్తుంది? ఆ వినేదాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇదే ఇదే బాగుంది అని చెప్పడం ఉంటుంది చూడు ప్రియుడు. ఆ ప్రియుడు ఇది ఇది కరెక్ట్, ఇదే బాగుంది అంటే ఇక్కడ పనసతనలు కానీ, మరి పంచదార కానీ, జుట్టు తేనె కానీ, జున్ను కానీ, చెరకు రసం కానీ, ఇవన్నీ ఇవన్నీ చెప్పి వీటన్నిటిని ఒక ప్రక్కన పెట్టి, మరి ప్రియురాలి మాట ఒక పక్కన పెడితే ప్రియురాలి మాటే చాలా తీయగా ఉంటుంది. అంటే అంత ఆకర్షణీయంగా చెబుతుంది. అంటే ప్రియుడికి ప్రియురాలి మాటే ఆకర్షణీయంగా తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, అంటే రుచిగా ఉంటుంది. రుచి అంటే అది తినే రుచి కాదు, అది మనసుకు సంబంధించిన రుచి. ఇప్పటివన్నీ శరీరానికి సంబంధించిన రుచులు, నాలుకకి నాలుకతో రుచి చూసే పదార్థాలు ఇప్పుడు దాకా చెప్పినవి. మరి ప్రియురాలి మాట అది చెవికి ఇంపుగా ఉంటుంది, అది మనసుకు సంబంధించినటువంటి రుచి. కాబట్టి మనస్సుకు సంబంధించిన తీపి అంటే మనస్సు కూడా తీపి చేదు ఒగరు లాంటివి పట్టించుకుంటుందా అని అంటే వినేదాన్ని బట్టి. ఇప్పుడు కోపం వచ్చిందనుకో, అది మనసుకి సంబంధించిందే. అంటే కోపం చేదుగా ఉంటుందా వేడిగా ఉంటుందా అంటే అంటే అది ఆ పోలిక చెప్పిన పదార్థాలను బట్టి దాన్ని నిర్ణయించాల్సి వస్తుంది. ఇది కూడా అంతే. ఇక్కడ యువతల పదార్థాలన్నీ పోలిక ఇట్లా చెప్పారు కాబట్టి అవన్నీ తీయగా ఉంటాయి కాబట్టి ఇది ప్రియురాలి మాట ఇంకా తీయగా ఉంటుంది, వాటన్నిటికంటే కూడా తీయగా ఉంటుంది అని చెప్పాలి. అక్కడ ఏదైనా ఒకరు మరి లేకపోతే మరొకటి పెట్టినప్పుడు అవన్నీ ఒకరుగా ఉన్నాయంటే ఇది ఆ ఒకరి కంటే కూడా మంచి రుచి అని చెప్పాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ తీపి అనేది మనసుకు సంబంధించిందే అయినా తినే పదార్థాలన్నీ శరీరానికి సంబంధించిన నాలుకతో రుచి చూసేవైనా ఈ రెండింటికి పోలిక చక్కటి పోలిక పెట్టాడు. అంటే ప్రియుడికి ప్రియురాలి మాట అంత ఆకర్షణీయంగా ఉంటుంది, అంత ఏది అర్థమయ్యేటట్టు ఆకర్షణీయంగాను ప్లస్ ఆమెకి ఇష్టమైన పద్ధతిలో అతనికి ఇష్టమైన పద్ధతిలో ఆమె చెబుతుంది కాబట్టి అది తీయగా ఉంటుంది అని అర్థం.
పరగ రాతిగుండు పగలగొట్టగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరగింపగారాదు విశ్వద ఆభిరామ వినురవేమ. పెద్ద రాతి గుండుంటే దాన్ని పగలగొట్టాలన్నప్పుడు దాన్ని పగలగొట్టడానికి రకరకాల ఉపాయాలు ఆలోచిస్తారు. రకరకాల ఉపాయాలు ఆలోచించి మొత్తాన్ని పగలగొడతాడు. అంతేకాదు, ఆ పగలగొట్టడానికి ఎవరి సహాయం తీసుకోకుండా పగలగొట్టాలంటే ఎవరి సహాయం తీసుకోకుండా కూడా పగలగొట్టగలడు. లేదా ఇతరుల సహాయంతో పగలగొట్టాలంటే ఇతరుల సహాయం తీసుకొని కూడా పగలగొట్టగలడు. అట్లాగే కొండలన్నీ పిండి కొట్టగలడు. కొండని పిండి కొట్టడం అంటే చిన్న విషయమా? కొండను పగలగొట్టడం చిన్న విషయమా? కాదు కదా. పెద్ద రాతి గుండెను పగలగొట్టడం వేరు, పెద్ద కొండనే పగలగొట్టడం వేరు. రాతి గుండే కాదు, పెద్ద కొండను కూడా పగలగొట్టొచ్చు అంటాడు. అంటే ఒక మనిషి యొక్క స్థిరమైన అభిప్రాయం ఎట్లా ఉంటుందంటే, ఈ కొండను పగలగొట్టాలంటే పగలగొడతాడు. దానికి ఏ రకమైన ఆలోచన, ఏ రకమైన ఉపాయము, ఏ రకమైన సదుపాయాలు తీసుకుంటాడు, ఏ రకమైన ఎవరి అవసరాలు తీసుకుంటాడు, ఎవరి సహాయం తీసుకుంటాడు, అది వేరే సంగతి. కానీ పగలగొడతాడు ఇది కొండను కూడా. కానీ కఠిన చిత్తు మనసు కరగింపగా రాదు అంటే అసాధ్యమైన పనులు కూడా చేయగలడు. కానీ ఏ ఈ రాతి గుండె గల మనిషి ఉంటాడు చూడు, చెడ్డవాడు, ముఖ్యంగా చెడ్డవాడే, అతని మనసు మాత్రం మార్చలేము. అంటే కఠిన చిత్తుడు అంటే పూర్తిగా మూర్ఖుడి రకం, మూర్ఖుడి లాంటివాడు. ఆ కఠిన చిత్తుడు, కఠినమైనటువంటి మనసు ఉన్నవాడిని, రాతిగుండె గల మనిషిని వాడిని మాత్రం కరిగించలేము. అది కరిగించటం అంటే ఇది మనసుతో కరిగించేది, అవి శరీరంతో కొట్టేవి. ఇది రాతి గుండుని పగలగొట్టాలంటే శరీరంతో పగలగొట్టాల్సిందే. శరీరం ఆలోచించి ఏం చేసినా శారీరకంగా దాని మీద ఇది దాని మీద ఉపాయం ఆలోచించి కొట్టాల్సిందే. అట్లాగే కొండలన్నీ పిండి కొండలన్నీ పిండి కొట్టవచ్చు. ఒక్క కొండ కాదు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు. పక్కన నాలుగైదు కొండలు ఉన్నా కానీ అన్నింటినీ కూడా పిండి కొట్టవచ్చు. అది కూడా శారీరక శక్తితో చేసేదే. శారీరక శక్తితోటి దానికి తగిన ఆలోచనలు పెట్టుకొని ఆలోచించి సరైన ఉపాయాలు తీసుకొని సరైన ప్రణాళికతోటి పిండి కొండలు పిండి కొట్టవచ్చు. అంటే ఇవన్నీ అసాధ్యాలు. ఒక మనిషికి కొండని, పెద్ద బండని పగలగొట్టడం లేదా కొండలన్నీ పిండి కొట్టడం అనేది ఒక మనిషికి అసాధ్యం. కానీ అవి కూడా సాధ్యం చేయొచ్చు అంటాడు. అవి కూడా సాధ్యం చేయొచ్చు, అసాధ్యాలు కూడా సాధ్యం చేయొచ్చు. కానీ రాతి గుండు లాంటి మనసు అంటే రాతి మనస్సు ఉంటుంది చూడు, రాతి మనస్సు అంటే రాతి గుండె, రాతి గుండె లాంటి మనసు అంటే చాలా స్థిరంగా ఉంటుంది. అతను ఎవరు చెప్పినా వినడు. అంటే మొరటి మొండివాడు, మొండివాడు అంటారు చూడు, మొండి, చాలా మొండివాడు, ఎవరు చెప్పినా వినడు. అట్లాంటి వాడిని మనస్సు కరిగించడం చాలా కష్టము. మొదటి రెండేమో శారీరకంగా చేసే పనులు, ఇదేమో మానసికంగా చేసే పని. ఇతన్ని మరి మనసు కరిగించాలంటే మానసికంగా అతన్ని ఒప్పించాలి. అతను మానసికంగా ఒప్పించాలంటే ఇతను మానసికంగా ఏ పనులు చేసి ఒప్పించాలి, ఇతను మానసికంగా ఎట్లా అతన్ని ఏది అనుకూలంగా మార్చుకోగలగాలి, ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు శారీరకంగా ఏం చేసినా ఆయన మానడు, మానసికంగా అంటే అతన్ని ఒప్పించాలి, మానసికంగా అతన్ని ఆనందపరచగలగాలి. అతన్ని అతన్ని ఆనందపరచగలిగినప్పుడు అతను ఒప్పుకుంటాడు. కానీ అతను రాతిగుండెగా కలవాడు కాబట్టి అసలు ఒప్పుకోడు, మొండివాడు, ఒప్పుకోడు. కాబట్టి ఈ పోలిక అనేది చాలా బాగానే ఉంది, కానీ ఇది ఒక మనసుకి శరీరానికి సంబంధించిన పోలికలుగా ఉన్నాయి. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు, అట్టి పాము చెప్పినట్టు వినును, కలుని గుణము మాన్పు గనులెవ్వరూ లేరు, విశ్వదాభిరామ వినురవేమా. పాము అనేది విష జంతువు, అది కాటేస్తుంది, కాటేస్తే మనిషి చనిపోతాడు, చచ్చిపోతాడు. కాబట్టి అటువంటి మరి పాపిష్టి జీవము అంటే దుష్ట జంతువు అని, దా చాలా దుష్ట జంతువు, అది చెడ్డ జంతువు అనే కదా అర్థం. చెడ్డది, చెడ్డ కీటకం, దుష్ట కీటకం. అది దా అది కూడా చెప్పినట్టు ఉంటుంది. ఏది ఆ అట్లాంటి పాము కూడా మనం చెప్పినట్టు వింటుంది. పాముల వాడు ఆడిస్తాడు, పామును పట్టుకుని ఆడిస్తాడు. ఎట్లా ఏమి ఆడమంటే అది అట్లా ఆడుతుంది, ఎట్లా ఆడమంటే అట్లా ఆడుతుంది. అంటే ఏంది, దానికి అభ్యాసంతో దానికి శిక్షణ, సరైన శిక్షణనిచ్చి దాన్ని తన మార్గంలోకి తెచ్చుకోగలిగాడు. పాముని పాముకు శిక్షణనిచ్చి తన మార్గంలోనికి తెచ్చుకోగలిగాడు మనిషి. కానీ మరి దుర్మార్గుడికి గుణం, దుర్మార్గుడి గుణం మాత్రం మార్చటము అనేది, దుర్మార్గుని గుణము చెడు గుణాన్ని పోగొట్టడము అనేది మాత్రం ఎవరి చేత కాలేదు. అది ఆ పోగొట్టడానికి ఇంతవరకు బుద్ధిమంతులు ఎవరు కూడా లేరు.
చెడు మని చెడు మనిషి యొక్క చెడు గుణాలను జడగొట్టడానికి, మనిషి యొక్క చెడు గుణాలను పోగొట్టడానికి బుద్ధిమంతులు ఎవరు చేతకాలేదు, ఘనులు ఎవరికి చేతకాలేదు. అంటే పామునైనా ఏది దాన్ని అలవాటు చేసుకోవచ్చు, పామునైనా శిక్షణనిచ్చి మన మాటల్లో చెప్పుకోవచ్చు. కానీ ఒక చెడ్డవాని మనస్సు మార్చటం అనేది అది బుద్ధిమంతులు ఎవరు దాన్ని చేయలేకపోయారు అని అర్థం.